Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల ఇరవై ఆరో తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా కొలస్సీలకు నాలుగో అధ్యాయము రెండవ వచనంలో ఇలా వ్రాయబడింది: ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. అవును, నిలకడ అంటే సమర్పించుకుని స్థిరంగా నిలబడి ఓపికతో కొనసాగి అనే అర్థాలు కలిగి ఉండి ఉంటుంది. ప్రార్థన పట్ల దృఢమైన చిత్తం కలిగి గట్టిగా పట్టుకుని ఉండడం మెలకువ అనగా ఆధ్యాత్మికంగా మెలకువతో ఉండడం. మనం ప్రార్థన విషయంలో తీవ్రమైన పట్టుదలగా కలిగి ఉండాలి. సాతాను మన బలహీనతలను మనల్ని ప్రార్థన నుండి దూరంగా ఉంచేలా మనల్ని దారి తప్పిస్తుంది. వేరే విషయాలపైకి మళ్లించేలా ప్రయత్నిస్తాడు. కాబట్టి క్రైస్తవ సమాజానికి విజయానికి అవసరమైన ప్రార్థనను కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి. అట్టి ప్రయత్నం మనం చేయాలని నా ప్రార్థన. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. Praise Lord.